Kanakadharaku స్వాగతం. వారాహి నవరాత్రులు చాలా బాగా జరుపుకుంటున్నాము. అయితే నిన్న పెట్టిన వీడియో కింద వచ్చిన కామెంట్స్ని ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. ఇదైతే ఎంత హ్యాపీగా ఉందో అండి, మనం అందరం కలిసి ఒక దగ్గర కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నట్టు ఉంది. ఈరోజు కూడా కొన్ని కామెంట్స్ వచ్చాయి, చూద్దాం. అయితే ఫస్ట్ మనకు వచ్చిన కామెంట్ మనకి రాసింది లావణ్య గారు. కామెంట్లో ఏం రాశారంటే, అక్క వారాహి అమ్మ ఫోటో పెట్టి పూజ చేసుకున్న తర్వాత, అంటే ఈ నవరాత్రుల తర్వాత మనం నిత్య పూజ చేసుకోకుండా ఉంటే కనుక ఏమైనా తప్పు జరుగుతుందా? అంటే మనం ప్రయాణాలు చేస్తూ ఉంటాం కదా, ఎక్కడికైనా సరే టూర్కి వెళ్తూ ఉంటాం కదా, అట్లాంటప్పుడు మనకి ఏదైనా ఇబ్బంది కలుగుతుందా అని చిన్న అనుమానంలో ఉన్నానక్క. అమ్మవారి ఫోటో నేను ఎప్పుడు కూడా తెచ్చుకోలేదు, అమ్మవారి పూజ చేసుకోవడం చాలా ఇష్టం, కోరిక అని చెప్పేసి మనకి కామెంట్ రాశారు. ఇప్పుడు మనం తొమ్మిది రోజులు అమ్మకి పూజ చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం ఎక్కువ పూజలు చేస్తూ ఉంటాం, ఎందుకంటే నవరాత్రులు కాబట్టి. పూజ అయిపోయిన తర్వాత నిత్య పూజ రెగ్యులర్గా చేసుకుంటాం ఇంట్లో ఉంటే. ఇంట్లో లేనప్పుడు ప్రయాణాలకు వెళ్ళినప్పుడు ఎవరైనా సరే డోర్ క్లోజ్లోనే ఉంటుంది, మనం ఉండం. వచ్చిన తర్వాత నార్మల్గా చేసుకుంటాం. మా ఇంట్లో అయితే అత్తమ్మ ఉంటుంది, లేకపోతే ఎవరో ఒకరు ఉంటారు, చేస్తాం. లేకపోతే ఇంట్లో మనం వెళ్ళేటప్పుడు నేనైతే చెప్పేస్తాను, అమ్మ ఊరు వెళ్తున్నామమ్మ, ఒక నాలుగు రోజుల తర్వాత వస్తాం అని. మన ఇంట్లో వాళ్ళతో మనం ఎలా ఉంటామో దేవుడితో కూడా అంతే అండి. ఏం పర్వాలేదు, నిత్య పూజ రోజు చేసుకోవచ్చు, చేసుకున్నప్పుడు కుదరినప్పుడు పర్వాలేదు. నెక్స్ట్ కామెంట్ రామ తులసి గారు రాశారు. హాయ్ అండి, నేను ఈ ఇయర్ వారాహి అమ్మ పూజ చేస్తున్నాను, రోజుకి ఒకరికి తాంబూలం ఇస్తున్నాను. Thanks అండి, మీ వీడియోస్ చూసి అండ్ నండూరి గారి వీడియోస్ చూసి మా ఫ్రెండ్స్ కూడా చెప్పారు, ఇంకా మొదలు పెట్టాను, అంత అమ్మ దయ. హ్యాపీ అండి, thank you so much రోజు ఫాలో అవుతున్నందుకు. అండ్ నండూరి గారి పూజలు చూసే నేను కూడా చేస్తూ ఉంటాను. ఆయన నిత్య పూజ చెప్తూ ఉంటారు, అండ్ ఏదైనా స్పెషల్ డేస్ వచ్చినప్పుడు చెప్తారు కదా, అవే పూజలు మేము కూడా ఫాలో అవుతాం. రోజుకొకరికి తాంబూలం వేయడం చాలా మంచిది. నెక్స్ట్ సంధ్య గారు మనకి కామెంట్ రాశారు. హాయ్ అండి, నేను వారాహి అమ్మవారు పూజలు చేస్తున్నాను. మీరు రోజు ప్రసాదాల గురించి చెప్తున్నారు కదా, అదే ప్రసాదాలు చేస్తున్నాను. మీరు మీ అత్తయ్య గారి వీడియోస్ చూస్తాను కదా, ఆ వీడియోస్ మాకు చాలా బాగా నచ్చుతాయి. మీ అత్తయ్య గారు అంటే మా అమ్మాయికి నాకు చాలా ఇష్టం, నానమ్మని చూసినట్టుగా అనిపిస్తుంది. మీరు, మీ వారు, మీ పిల్లలు, మీ అత్తయ్య గారు అందరూ బాగుండాలని, వారాహి అమ్మ అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. Thanks అండి, thank you so much. ఇలాగే మనం చక్కగా అమ్మ పూజలు చేసుకొని అమ్మ అనుగ్రహం పొందుదాం. నెక్స్ట్ మనం నాగలక్ష్మి మనకి కామెంట్ చేశారు, మధ్యాహ్నం నిద్రపోవచ్చా అక్క? పొద్దునే లెగుస్తాం, పూజ చేసుకున్న తర్వాత మనం మధ్యాహ్నం నిద్రపోతాం, మళ్ళీ మామూలుగా నిద్ర లెగిసిన తర్వాత ఫ్రెష్ అయ్యి అమ్మవారికి పూజ చేసుకుంటాం. నైట్ కూడా నిద్రపోయి నెక్స్ట్ డే మార్నింగ్ లేచి చక్కగా స్నానాలన్నీ చేసుకుని పూజ చేసుకుంటాం కదండి, మధ్యాహ్నం కూడా అంతే హ్యాపీగా నిద్రపోవచ్చు. అలాంటి పిచ్చి పిచ్చి చిన్న చిన్న అనుమానాలు పెట్టుకోకండి. నెక్స్ట్ జానకీదేవి గారు మనకి కామెంట్ చేశారు, చాలా చాలా thanks స్వప్న గారు, నా మెసేజ్కి రిప్లై ఇచ్చినందుకు ఫుల్ హ్యాపీ స్వప్న గారు. ఈరోజు నా బర్త్డే ఫిఫ్టీ ఇయర్స్ అండి, హాఫ్ సెంచరీకి. మీరు నా మెసేజ్కి రెస్పాండ్ అయినందుకు ఫుల్ హ్యాపీ స్వప్న గారు.
గోమాత వరాహి మాత ఫోటో తప్పకుండా పంపిస్తాను అని చెప్పేసి మనకి కామెంట్ రాశారు. నిన్న గోమాత పుట్టింది సో వారాహి అమ్మ అని చెప్పేసి అన్నారు కదా, సో వాళ్ళ కామెంట్ అనమాట. జానకి గారు హ్యాపీ బర్త్డే. ఇట్లాంటివి మళ్ళీ ఇంకొక మీరు ఫిఫ్టీ ఇయర్స్ బర్త్డేలు జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పుట్టినరోజు శుభాకాంక్షలు. నెక్స్ట్ మనకి సుజాత గారు కామెంట్ రాశారు, చాలా పెద్ద కామెంట్ రాశారు. ఇందులో ఏం రాశారు అంటే, స్వప్న గారు last year before last year నేను చక్కగా పూజ చేసుకున్నాను, లాస్ట్ ఇయర్ నేను చేసుకోలేకపోయాను, మా హస్బెండ్కి నడుముకి ఆపరేషన్ జరిగింది, ఈ ఇయర్ మళ్ళీ చేస్తున్నాను, మిమ్మల్ని చూసే నేను ఫాలో అవుతున్నాను, మీ రెండు ఛానళ్ళు చాలా బాగుంటాయి, ఇలాగే చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి సుజాత గారు రాశారు. సుజాత గారు thank you so much అండి, ఇలాగే మీ సపోర్ట్ కూడా మాకు ఎప్పుడూ ఉండాలి. మరొకసారి వారాహి నవరాత్రులు శుభాకాంక్షలు. నెక్స్ట్ మనకి వనమాలి గారు కామెంట్ చేశారు, నిమ్మకాయ దీపాలు పెట్టిన తర్వాత ఆ నిమ్మకాయ రసం ఏం చేయాలి, నిమ్మకాయ పులిహోర చేసి నైవేద్యంగా పెట్టొచ్చా అంటే సంతోషంగా పెట్టుకోవచ్చండి. అంతకుముందు నేను మొత్తం ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకొని వెళ్ళి గుళ్ళో నిమ్మకాయ దీపాలు వెలిగించేదాన్ని. ఆ నిమ్మకాయ జ్యూస్ని పులిహోర చేసి ఇంట్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టేదాన్ని. సో హ్యాపీగా మీరు ఇంట్లో గనక అన్నీ రెడీ చేసుకొని గుడికి తీసుకెళ్తే కనుక నిమ్మకాయ జ్యూస్ని మీరు యూస్ చేసుకోవచ్చు. ఇంకొక చిన్న టిప్ కూడా చెప్తా, నిమ్మకాయ జ్యూస్ ఎక్కువగా వస్తే కనుక అందులో కాస్త ఉప్పు వేసి చక్కగా కలిపి ఒక బాటిల్లో పెట్టి పెడితే అది చేదెక్కదు, మీరు మామూలుగా ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. నేను ఫ్రిడ్జ్లో అలా పెట్టి వాడుకుంటాను. నిమ్మకాయ దీపాలు మనం ఓన్లీ గుడిలోనే వెలిగించాలి. ప్రతి మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర వరకు, అదే శుక్రవారం రోజు పదున్నర నుండి పన్నెండు గంటల వరకు వీటిని రాహుకాల దీపాలు అంటారు. వెలిగిస్తే చాలా మంచిది. రాహుకాల దీపాలు అన్ని ఎలాంటి విఘ్నాలు లేకుండా మనం అనుకున్న కోరికలు కూడా చక్కగా నెరవేరడానికి రాహుకాల దీపాలు వెలిగిస్తారు. అండ్ హాయ్ అక్క, ఉపవాసం ఖచ్చితంగా ఉండాలా, నేను వర్కింగ్ ఉమెన్ని అని సమంత మనకి కామెంట్ చేశారు. ఉపవాసం అనేది మన ఇష్టం అండి, మీ ఓపిక అండ్ మీకు కుదిరితే చేయండి, లేకపోతే లేదు. మనస్ఫూర్తిగా అమ్మని ఈ వారాహి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు అమ్మని ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు నర్పవి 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 అనుకుంటే చాలా మంచిది. అమ్మకి ఇష్టమైన పేరంట అది. నెక్స్ట్ మనకి శ్రావణి కామెంట్ పెట్టారు, గుడిలో పెట్టకూడదండి, పారే వాటర్లో పటాలు పెట్టాలి, నిన్న మీరు కామెంట్లో చెప్పారు అని. శ్రావణి గారు మీరు చెప్పింది నిజమే. కొందరు కొందరు మంది గుళ్ళో ఏం చేస్తారంటే పటాలను ఎక్కడ పడితే అక్కడ అలా పెట్టేసి వెళ్తూ ఉంటారు. అది ఖచ్చితంగా పెట్టకూడదు, అది కరెక్ట్ కాదు. కానీ మాకు బిహెచ్ఎల్లో ఏంటి అంటే పెద్ద టెంపుల్ అండి, ఇలా విరిగిన పటాలు కానీ అండ్ ఏదైనా దేవుడికి సంబంధించి పాడైపోయినా అంటే భిన్నం అయిపోయినా ఏవైనా ఉంటే ఒక సపరేట్ ప్లేస్ ఉంది, అక్కడ మేము పెడతామన్నమాట. దాన్ని వేరే వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళి మళ్ళీ వాటిని రీయూజ్ ఎలా చేయాలో మళ్ళీ కొత్తవి తయారు చేస్తారనమాట. అందుకే నేను గుళ్ళో అని చెప్పాను. పారే నీళ్ళు అందరికీ ఉండవు కదండి, పారే నీళ్ళు ఉండే దగ్గర వేస్తే మంచిదే, కానీ ఇప్పుడు మనకు అవి లేవు కాబట్టి ఏదైతే స్పెషల్గా పటాలు పెట్టే ప్లేస్ ఉందో అక్కడ పెట్టుకోండి. అండ్ కొన్ని వెబ్సైట్ కూడా వచ్చాయి, పాత ఓల్డ్ పటాలన్నీ తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళు కొత్తవి తయారు చేసేవి, ఆ విధానం ఉంది, ఒకసారి అది కూడా చెక్ చేసుకోండి. And thank you so much శ్రావణి గారు. నెక్స్ట్ మనకి గంగా భవానీ గారు కామెంట్ రాశారు. ఏంటి అంటే, స్వప్నక్క నాకు పూజల గురించి ఏం తెలీదు, ఎలా పూజ చేయాలో కూడా తెలీదు, సో మీరు పూజ కంప్లీట్గా చేసి ఫస్ట్ డే నుండి నైన్ డే వరకు ఎలా పూజ చేసుకోవాలో చెప్పండి అని మనకి రాశారనమాట గంగా భవానీ. గంగా, ఇప్పుడు నేను పూజ నాకు తెలిసింది నేను ఫాలో అవుతున్నాను రా. నాకు కూడా తెలియాలి అంటే నేను యూట్యూబ్లో నండూరి గారి వీడియోస్ చూసి నేను ఫాలో అవుతున్నాను. ఆయన వీడియోస్ మీరు చూస్తే కనుక ఏ పండగ వచ్చినా ఏ పూజ చేయాలన్నా కంప్లీట్ విధానం ఉంటుంది. ఆయన ఛానల్ని ఫాలో అవ్వండి, లేదా మీ గుళ్ళో మీకు తెలిసిన పూజారి దగ్గరికి వెళ్ళి కానీ అట్లా ఫాలో అయినా కూడా పర్వాలేదు. కానీ నేను ఎప్పుడు ఇలా చేయండి, అలా చేయండి, ఈ దీపం ఇలా వెలిగించండి, ఇది ఇలా చేయండి అని చెప్పేసి నేను వీడియోస్ పెట్టాలనుకోవట్లేదు, నేను పెట్టను కూడా. Thank you so much. Next మనకి వెంకట నారాయణి కామెంట్ చేశారు. అక్క నేను వరాహి పూజ చేస్తున్నాను, రెండవ రోజు వరాహి అమ్మ పటం పై నుండి ఫ్లవర్స్ కింద పడ్డాయి, కింద పడ్డ ఫ్లవర్స్ని ఏం చేయాలక్క అని చెప్పేసి మనల్ని అడుగుతున్నారు. సో అమ్మ పూజ చేసిన తర్వాత పటం నుండి ఫ్లవర్ కింద పడింది అంటే అమ్మకి మీ పూజ నచ్చినట్టు అండ్ మీరు అనుకున్న కోరిక, మీరు అనుకున్న సంకల్పం నెరవేరుతున్నట్టు అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అమ్మకు పెట్టిన పువ్వులు లేదా పూజ చేసిన పువ్వులు ఏవైనా సరే, మాకైతే ఇన్ని చెట్లు ఉన్నాయి చూడండి, మేము చెట్ల దగ్గర వేసేస్తాం. లేకపోతే పారే నీళ్ళు ఉంటాయి కదా, అక్కడైనా వేయండి. లేకపోతే మా మాలాగా టెంపుల్స్ ఉంటాయి కదండి, కొన్ని ప్లేసెస్లో ఒక కుండీలాగా ఉంటాయి, అందులో ఫ్లవర్స్ పెట్టినా సరే అవి మళ్ళీ రీయూస్కి తీసుకెళ్తారు. రీయూస్ కంటే మళ్ళీ దేవుడికి పెట్టడానికి కాదు, అగరబత్తులు చేస్తున్నారు, ధూప్ స్టిక్స్ చేస్తున్నారు, అలా తీసుకెళ్ళి వాటిని ఏదో ఒక రకంగా యూస్ చేస్తున్నారు అనమాట. ప్రసాదం నైట్ చేయాలా మార్నింగ్ చేయాలా? వారాహి అమ్మ నవరాత్రులు ఎప్పుడు నైట్ టైమే చేసుకుంటామండి. పూజకి నైటే మనం ప్రసాదాలు చేయాలి. కందదీపం డైలీ డైలీ మార్చాలా లేకపోతే తొమ్మిది రోజులు ఒకటే ఉంచాలా అని అడుగుతున్నారు. నేనైతే డైలీ డైలీ మారుస్తానండి. నిన్న నైట్ పెట్టిన దీపం పొద్దునకి అలాగే వెలుగుతుంది, కొంచెం నెయ్యి వేశాను, ఇంకా కొద్దిగానే వేశాను, సాయంత్రం వరకు కొండెక్కుతుంది, మళ్ళీ కొత్త కంద దీపం పెడతానమాట. తొమ్మిది రోజులు ఉండదండి, కంద వాడిపోతుంది. సో రోజు రోజు మార్చుకుంటే మంచిది, చిన్న చిన్నవి తెచ్చుకోవచ్చు. అక్క డైలీ మార్నింగ్ ఈవినింగ్ తలస్నానం చేయాలా? డైలీ మార్నింగ్ కూడా అవసరం లేదండి, దీక్ష తీసుకున్న రోజు చేస్తాం కదా, మనకి అంటూ ముట్టు ఉండదు కాబట్టి డైలీ తలస్నానం చేయాల్సిన అవసరం లేదు అసలు. ఇంకొకటి, నమస్తే అమ్మ, నేను భీమవరం నుండి మాట్లాడుతున్నాను, నాకు అడ్డు వచ్చింది, మా ఇంట్లో ఎవరైనా పూజ చేయొచ్చా, నేను పీఠం పెట్టుకున్నాను, ప్లీజ్ రిప్లై మీ అని చెప్పేసి కిషోర్ మనకి కిషోర్ అకౌంట్ నుండి మనకి కామెంట్ వచ్చింది. ఏం తప్పులేదండి, ఆడవాళ్ళకి అడ్డొస్తే మనం ఏం చేస్తాం, అమ్మకి తెలియంది ఏముంది. మీరు పూజ చేయలేకపోతే కనుక మీ ఇంట్లో వాళ్ళు ఎవ్వరు పూజ చేసినా పర్వాలేదు. ఇన్ కేస్ నాకు మధ్యలో అడ్డొచ్చింది అనుకోండి, నేను వేరే రూమ్లో ఉంటాను, మా ఆయన చేస్తారు. నవరాత్రి పూజ చేసుకున్నానక్క, డే టైంలో పడుకోవచ్చా? హ్యాపీగా పడుకోవచ్చండి, ఆల్రెడీ ఆన్సర్ ఇచ్చేసాను. నెక్స్ట్ మనకు వచ్చిన కామెంట్ ఏంటి అంటే, hi Swapna, thank you so much for the videos. నేను వారాహి పూజ ఫస్ట్ టైం చేస్తున్నాను, ఫోటో పెట్టుకోవడానికి ఉగ్ర రూపం అని పెట్టలేదు. మార్నింగ్ డైలీ చేసుకొని దీపారాధన అండ్ ఆఫ్టర్ సెవెన్ పిఎం పసుపు అమ్మని చేసుకొని నండూరి గారి వీడియోస్లో చూసి పూజ చేస్తూ అయ్యాక ఉద్వాసన చెప్పి కొంచెం వాటర్తో కలిపి చెట్టుకు పోస్తున్నారంట. అంటే రోజు గౌరమ్మ తను రోజు రోజు తీసేస్తున్నారంట. మేమైతే తొమ్మిది రోజులు ఫస్ట్ డే చేసుకున్న గౌరమ్మని అలాగే ఉంచేసి తొమ్మిది రాత్రుల తర్వాత పదవ రోజు అమ్మని కదిపి ఆ గౌరమ్మని నీళ్ళల్లో కలిపి చెట్టుకు పోస్తాం. కొందరేమో ఫేస్కి అప్లై చేసుకొని వాష్ చేసుకుంటారు, ఇంకొందరేమో పారే నీళ్ళల్లో వేస్తారు. యాక్చువల్లీ ఇలా మరి నాకు తెలియదండి, నాకు తెలియని దాన్ని నేను మీకు తప్పుగా రాంగ్గా ఆన్సర్ ఇవ్వలేను. ఒకసారి పెట్టుకున్నది నవరాత్రులు అయిపోయాక తీస్తాము. ఒకసారి మీరు కూడా పంతుల్ని అడగండి. నెక్స్ట్ శివదుర్గ శ్రీ అని చెప్పేసి మనకి కామెంట్ చేశారు. ఇంకొక క్వశ్చన్ అక్క, నేను వన్ ఇయర్ బాబు ఉన్నాడు, నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉంటాను, మా హస్బెండ్ వచ్చేసరికి సెవెన్ థర్టీ అవుతుంది. సో ఆయన వచ్చాక ఫ్రెష్ అయ్యి ప్రసాదం చేసుకునేసరికి లేట్ అయిపోతుంది. సో మార్నింగ్ ఆల్రెడీ స్నానం చేసి ఉంటాం కాబట్టి ఈవినింగ్ స్నానానికి ముందే ప్రసాదం ఏదైనా ప్రిపేర్ చేయొచ్చా అక్క? Because బాబుని వదిలి స్నానం చేయడం కుదరట్లేదు. మా హస్బెండ్ వచ్చాక ఆయన చూసుకుంటే నేను పనులు చేసుకుంటున్నా, ప్లీజ్ ఆన్సర్ మీ అక్క. అండ్ ప్రసాదాలు ఎంత టైం తర్వాత దేవుడి దగ్గర నుండి తీసుకోవాలి, మనం తినాలి అని చెప్పేసి మనల్ని అడుగుతున్నారు. అయితే మామూలు రోజుల నిత్య పూజకి కొంచెం ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకొని చేయొచ్చండి. కానీ ఇప్పుడు మనము నవరాత్రులు చేస్తున్నాం కాబట్టి మార్నింగ్ నుండి మనం ఎవరిని ముట్టుకోకుండా వాష్రూమ్కి వెళ్ళకుండా ఉండలేం కదా. సో అందుకని సాయంత్రం స్నానం చేసి ప్రసాదాలు చేసి పెడితే మంచిది. సో హస్బెండ్ వచ్చాక ఒక ఫైవ్ మినిట్స్ టైం తీసుకొని ప్రసాదాలు చేయండి. అండ్ పెద్ద పెద్ద ప్రసాదాలు చేసే టైం లేకపోతే కనుక అమ్మకి ఓన్లీ మనం బెల్లం పానకం అలాగే ఉడికించిన చిలకడ దుంప పెట్టండి. వీలు కుదిరితే ప్రసాదాలు చేసి పెడితే మంచిది. అయితే దేవుడికి ప్రసాదాలు పెట్టిన తర్వాత హారతి ఇచ్చి ఒక్క నిమిషం మనం ఇలా బయటకు వచ్చేసి వెంటనే ప్రసాదాలు తీసుకొని తినేయాలి. మనకి అమ్మవారి అనుగ్రహం ప్రసాదంలోనే ఉంటుంది కాబట్టి ఏ పూజ చేసిన తర్వాత అయినా సరే ప్రసాదాలు ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రసాదం తీసుకోకుండా బయటకు వెళ్ళొద్దు. నిత్య పూజ అయినా సరే ఖచ్చితంగా ప్రసాదం తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ స్వప్న గారు, నేను ఫైవ్ డేస్ పూజ చేస్తున్నాను, ఫిఫ్త్ డే రోజు మండే అవుతుంది. మండే రోజు పూజ అయిపోయిన తర్వాత ఉద్వాసన ఇవ్వచ్చా లేదా ట్యూస్డే రోజు ఇవ్వాలా? ఇది చిన్న డౌట్, క్లియర్ చేయండి అని చెప్పేసి మనకి శివరాం రెడ్డి అకౌంట్ నుండి కామెంట్ వచ్చింది. అయితే ఎప్పుడైనా సరే ఇప్పుడు ఐదు రోజులు అనుకుంటే ఐదు నిద్రలు, తొమ్మిది రోజులు అనుకుంటే తొమ్మిది నిద్రలు, మూడు రోజులు అనుకుంటే మూడు నిద్రలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేనే మనం ఉద్యాపన చేయాలండి. So five days five nights తర్వాత. ఇంకొకటి, వారాహి అమ్మ పూజ చేసినప్పుడు ఇంట్లో వాళ్ళు నాన్ వెజ్ తినొచ్చా? నైన్ డేస్ చేశాను, నైన్ డేస్ చేస్తున్నప్పుడు వాళ్ళు తినొచ్చా? I'm unmarried అని చెప్పేసి గంగా భవాని మనల్ని అడుగుతున్నారు. ఒరే గంగా, నువ్వు అన్మ్యారీడ్ కాబట్టి నీ పూజ నువ్వు చేసేసుకో. ఇంట్లో వాళ్ళు ఇంకా వినట్లేదు, తిన తింటున్నారు అంటే అంటే కలసం అవేం పెట్టకుండా జనరల్గా డైలీ పూజ ఎలా చేస్తావో అలా నవరాత్రులు చేసుకుంటే నీ పాటికి నువ్వు మనసులో అనేసుకొని తినేసే. ఒకసారి వాళ్ళకి చెప్పి చూడు తినొద్దు అని చెప్పి. మా ఇంట్లో అయితే నేను, మా చెల్లి వాళ్ళు, యశు వాళ్ళు ఎవ్వరూ నాన్ వెజ్ తిన్నాం అసలు. ముందు రెండు రోజులు తిన్నాం, తర్వాత అయిన తర్వాత కూడా టూ డేస్ వరకు అసలు ముట్టుకోం, దాని జోలికే వెళ్ళాం. అక్క, అమ్మవారు ఫోటో నైన్ డేస్ పెట్టుకున్న తర్వాత అమ్మ ఫోటోకి పూజ చేస్తాం కదా, నైన్ డేస్ నిష్టగా ఉన్నట్లే ఉండాలా లేక నైన్ డేస్ తర్వాత మామూలుగా పూజ చేసుకోవచ్చా చెప్పండి అక్క అని అడుగుతున్నారు. నైన్ డేస్ నిష్టగా ఉండి మనం పూజ చేసుకున్న తర్వాత ఉద్యాపన అయిపోయిన తర్వాత రెగ్యులర్గా పూజ చేసుకోవడమే. అప్పుడు ఇంత నిష్టగా ఇవన్నీ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. మనం దీక్ష తీసుకుంటున్నాం కాబట్టి అవన్నీ పాటించాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి మోక్షి నుండి వచ్చిందనమాట. హాయ్ అమ్మ, నీళ్లు తాగకుండా ఉపవాసం చేయాలా అమ్మ? కొంతమంది వాటర్ తాగకపోతే ప్రాబ్లం అయింది కదా అని చెప్పేసి అడుగుతున్నారు. ఎవరు చెప్పారండి మీకు నీళ్లు తాగకూడదని? హ్యాపీగా నీళ్లు తాగొచ్చు, హ్యాపీగా నీళ్ళు తాగండి. అండ్ ఉపవాసం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మొక్కుకుంటారు. నేనైతే పొద్దున్నే ఫ్రూట్ తిన్నాను, మ్యాంగో తిన్నాను అండ్ చిలకడ దుంప దిగి మంచి వాటర్ తాగాను. మధ్యాహ్నం కూడా వాటర్ తాగుతాను, టీ కూడా తాగుతాను. వాటర్ తాగకుండా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉంటే డిహైడ్రేషన్ అవుతుంది, అనవసరంగా లేనిపోని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అమ్మకి తెలుసు మనం నీళ్లు తాగకుండా ఉండకూడదు. నీళ్లు మంచిగా తాగండి, ఏమీ కాదు. మరి ఇలా తొమ్మిది రోజులు నీళ్లు తాగకుండా ఉంటే ఏమైపోతామండి? ఒకసారి హెల్త్ గురించి కూడా ఆలోచించుకోండి. మరి ఇలాంటి పిచ్చి పిచ్చి భయాలు పెట్టుకోకండి ప్లీజ్. ఫస్ట్ హెల్త్ కూడా చూసుకోండి. అండ్ నెక్స్ట్ అక్క, my name is Krishnaveni అక్క, నేను వారాహి అమ్మ పూజ చేస్తున్నా అక్క, మార్నింగ్ డేట్ వచ్చింది అక్క, ఏం చేయాలి? ఇంకేం చేయలేం. మా చెల్లికి కూడా, చిన్న చెల్లికి ఫస్ట్ డే పూజ చేసుకుంటా అని అంత రెడీ అయ్యి వచ్చింది, పాపం డేట్ వచ్చింది. అన్నీ అమ్మకి తెలుసు, ఏం చేయలేం. మంచిగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని నెక్స్ట్ ఇయర్ చేసుకుంటా అని చెప్పి మొక్కుకో, అంతే. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, హాయ్ స్వప్న సిస్టర్, నేను ఇప్పుడు ఎయిత్ మంత్ ప్రెగ్నెంట్ని. లాస్ట్ ఇయర్ వారాహి అమ్మవారి పూజ చేశాను. మా దేవుడి రూమ్లో అమ్మవారి ఫోటో పెట్టుకున్నాను. ఇప్పుడు నేను పూజ చేయకూడదు, సో అమ్మవారి ఫోటో అలాగే ఉంచాలా దేవుని రూమ్లో? అలాగే ఉంచాలి. మీరు కనుక పూజ చేయకపోతే ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు కదా, మీ హస్బెండో అత్తమ్మో ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పండి రోజు దండం పెట్టుకొని దీపారాధన చేయమని. మామూలు డేస్ అయినా కూడా హ్యాపీగా డైలీ దీపారాధన చేసుకుని దండం పెట్టుకుంటే మంచిదండి. ఇంటికి ఆ వైబ్రేషన్స్ చాలా బాగుంటాయి. మళ్ళీ నెక్స్ట్ సౌజన్య రాశారు, హాయ్ అక్క, నేను పూజ ఈ ఇయర్ స్టార్ట్ చేశాక చాలా బాగా చేస్తున్నాను. బట్ పీఠం మీద బ్లౌజ్ పీస్ వేసి పెట్టానక్క అమ్మవారికి, అనుకోకుండా అగరబత్తి పడి కొంచెం కాలింది, ఏమైనా అవుతుందా అక్క అని భయపడుతుంది. సి మనకి తెలిసి తెలియకుండా మనకి మన ప్రమేయం లేకుండా పొరపాట్లు జరిగితే ఏం కాదు. కావాలని తెలిసి కూడా అక్కడ అగరబత్తి బ్లౌజ్ పీస్ కాలుతుంది అని తెలిసి పెడితే తప్పు, కానీ మనం మామూలుగా మనస్ఫూర్తిగా పెట్టినప్పుడు అలా అవుతే ఏమీ కాదు. ఎప్పుడైనా సరే తెలిసి తెలియక పొరపాట్లు జరిగితే తప్పు, కానీ పొరపాటు జరుగుతుంది ఇది తప్పు అని తెలిసి చేయడం మటుకి కరెక్ట్ కాదు. సో తప్పులు జరగకుండా చూసుకోండి. దీపం వెలిగించినా అగరత్తులు వెలిగించినా చుట్టుపక్కల కాలుతుందా లేదా అవన్నీ చూసుకొని వెలిగిస్తే మంచిది. నెక్స్ట్ మనకి ప్రవీణారెడ్డి కామెంట్ చేశారు, హాయ్ అక్క, మీ వీడియోస్ ఫాలో అవుతున్నా డైలీ బాగుంటాయి అక్క. నేను వారాహి అమ్మ పూజ చేస్తున్నాను, అమ్మవారి పటం దేవుడి మందిరంలోనే పెట్టుకొని చేసుకుంటున్నా అక్క, నైట్ పూజ చేసుకుంటున్నా, కలసం అఖండ దీపం పెట్టలేదు. నాకు టూ కిడ్స్ ఉన్నారు, three years and five years. మంచం మీద వాళ్ళ పక్కన పడుకుంటున్నాను, పడుకోవచ్చా అక్క? అయ్యో, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నప్పుడు హ్యాపీగా పడుకోరా, అట్లాంటివి ఏమి ఉండదు. పిల్లల పక్కన అమ్మ పడుకోవాలి కదా, మరి మీరు లేకుండా ఆ పిల్లలు ఎలా పడుకుంటారు? నేను కూడా అమ్మని, అండ్ మనందరికీ అమ్మ అమ్మ, మనం ఏం చేస్తున్నా అమ్మకి తెలుసు. నేను కూడా అఖండ దీపం పెట్టలేదు, కలసం పెట్టలేదు, రెగ్యులర్గానే రోజు రోజు దీపం మార్చి పెట్టుకుంటున్నాను.
ఇవన్నీ అమ్మకి తెలుసు. ఇలాంటి చిన్న చిన్న భయాలు పెట్టుకోకండి. అండ్ చాలామంది ఈ ప్లేస్కి రండి, ఇక్కడ దేవాలయాలు ఉన్నాయి, ఈ ప్లేస్కి రండి, విజిట్ చేయండి అని చెప్తున్నారు. ఖచ్చితంగా అంతా మా టీం మొత్తం నోట్ చేసుకున్నామండి. ఆ ఏరియాకి అటు సైడ్ వచ్చినప్పుడు వచ్చి మేము దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ఉన్న పూజారులని అడిగి పర్మిషన్ తీసుకొని వీడియోస్ తీసి పెట్టడానికి ట్రై చేస్తాం. అండ్ ఇప్పటివరకు నేను చెప్పినవన్నీ నాకు ముందు వచ్చిన డౌట్సే, మీకు ఎలా డౌట్స్ వస్తున్నాయో ఆ డౌట్స్ అన్నీ మేము వెళ్ళిన ప్లేసుల్లో మాకు కనిపించే పూజారులను కానీ పెద్దవాళ్ళని కానీ అడిగి మేము తెలుసుకున్న తర్వాతనే మీకు చెప్తున్నాం. అండ్ ఇది కూడా మేము చెప్పిందే కరెక్ట్, ఇలా చేయాలని ఎప్పుడూ నేను అనట్లేదు. ఎందుకంటే లైఫ్లో ఇవన్నీ మనం నేర్చుకుంటూనే ఉంటాం. ఎవ్రీడే లర్నింగ్ లర్నింగే జీవితం కాబట్టి. సో చూడండి, ఇంకా ఇందులో ఏమైనా నాకు తెలిసి తెలియక నేను పొరపాట్లు ఏమైనా చెప్ నాకన్నా బాగా తెలిసిన వాళ్ళు ఉంటే మాకు కామెంట్ చేయండి, తప్పకుండా మేము సరిదిద్దుకుంటాం. ఇలాగే హ్యాపీగా నవరాత్రులు జరుపుకుందామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తూ ఉండండి Kanakadhara. ఎప్పుడు స్వప్న వైట్లకి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని నేను చెప్పను, కానీ Kanakadharaకి ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలా చూస్తూ ఉండండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.